వార్తావాహినిలో వార్తలు చదువుతున్నది సుజాత. హైదరాబాద్లో కురిసిన వర్షపాతము పది డిగ్రీలుగా నమోదైనది. లోతట్టు ప్రాంతాలన్నీ అప్రమత్తమయ్యాయి. ఇప్పటికీ పది దోమలు గల్లంతు. దోమలను అప్రమత్తం చేసిన అధికారులు. పిడుగుపడి రెండు దోమల మృతి. రాగల ఇరవై నాలుగు గంటలలో ప్రమాద హెచ్చరికలు జారీ చేసిన ప్రభుత్వము. రోడ్డు మీదికి వచ్చిన కోడి పిల్లలు, వర్షంలో తడిసి ముద్దయిపోయిన కోడి పిల్లలు. ఇంకా రోడ్లన్నీ నీటిమయమయ్యాయి. ఇంతేనండి, వార్తలు సమాప్తం.